హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియోలో వెదర్ చూసారా ఎంత బాగుందో? ఇదేదో అరకు పాడేరు అలా ఉంది కదా. యాక్చువల్లీ ఇది వైజాగ్ అండి. ఈ వీడియో పాతదండి. పాతదంటే మరీ పాతదని కాదు, ఒక 10 డేస్ బ్యాక్ అనమాట.
అంటే
అప్లోడ్ చేద్దామా వద్దా అని ఆలోచించుకుని ఫస్ట్ వద్దనుకున్నాను, మళ్ళీ సరే అప్లోడ్ చేద్దామని చెప్పి చేశాను అనమాట. ఇది మేము మొన్న అన్నవరం వెళ్ళామండి. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి అనుకున్నాం అనమాట. అనుకుంటున్నాం, అవ్వట్లేదు. అంటే అన్నవరం వెళ్ళడం ప్రాబ్లం కాదు, ఇంట్లో వ్రతం చేసుకుని అప్పుడు అన్నవరం వెళ్దామని చెప్పి అనుకున్నాము. 2 ఇయర్స్ నుంచి అలా పోస్ట్పోన్ అవుతూనే ఉంది. ఇంకా మొన్న వ్రతం అయిందనమాట ఇంట్లో. సో ఇంకా అయింది కదా, వెంటనే మొక్కు తీర్చేసుకుందాం అని చెప్పి వెళ్ళాం. ఆ వెదర్ చూసారా ఎంత బాగుందో. మార్నింగ్ 7 o'clock start అయ్యామండి వైజాగ్లో. ఇంకా ఎంత బాగుందో అసలు ఆ రోడ్లో. అంటే రోడ్ జర్నీ అంత లాంగ్ జర్నీ అంటే అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. దట్టు దానికి తగ్గట్టు అంతా మబ్బు అంతా ఉండడంతో చూసారు నాకేదో అరకు పాడేరు అటు సైడ్ వెళ్ళిన ఫీలింగ్ వచ్చిందనమాట. ఈ వీడియోస్లో ఒక 2 వీడియోస్ మాత్రం నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. యాక్చువల్గా ఒరిజినల్ వీడియోలో చాలా బాగా వచ్చిందనమాట అది ఒరిజినల్ వీడియో. ఇందులో ఎందుకో తెలియదు, అప్లోడ్ చేసిన తర్వాత దాని క్వాలిటీ తక్కువగా కనిపిస్తుంది. షార్ట్స్లో కూడా అలాగే అయింది, ఇందులో కూడా అలాగే వస్తుందన్నమాట. ఇలాంటి వెదర్లో ట్రావెల్ చేస్తే ఎంతో రిలాక్సింగ్గా అనిపిస్తుందండి మైండ్కి. అసలు అంటే ఆ రోజు అలా ఉంటుందని అనుకోలేదు. మేము స్టార్ట్ అవ్వడం యాక్చువల్గా ఎర్లీగా అనుకున్నాం, బట్ లేట్ అయిపోయింది. కానీ చాలా అంటే చాలా బాగుంది. మధ్య మధ్యలో కొంచెం దూరం వెళ్ళాక కొంచెం ఎండ వచ్చింది, తర్వాత మళ్ళీ వర్షం వచ్చింది. అలా అలా చూసుకుంటూ ఆ రోడ్ ట్రిప్ అలా వెళ్తూ ఉన్నాం అనమాట.
ఒక్కొక్కసారి మనం చాలా లక్కీ అనిపిస్తుందండి ఇలాంటి ఏరియాస్‌లో ఉండడం. అంటే ఇక్కడని కాదు, ఇలా గ్రీనిష్‌గా ఉండి మనకి ఏ ప్రాబ్లమ్ లేదు. ఒక వాటర్ ప్రాబ్లమ్ గానీ, ఒక ఫుడ్ స్కేర్సిటీ గానీ అలా ఏమీ లేకుండా ఇలాంటి ఏరియాలో ఉన్నందుకు చాలా లక్కీగా ఫీల్ అవ్వాలండి. ఎందుకంటే కొంతమందిని చూస్తున్నాం కదా, వాటర్ ప్రాబ్లమ్ ఉంటుంది, ఎంతో దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నారు. అలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి చూస్తే, ఎస్పెషల్లీ సమ్మర్లో అనమాట.
ఎనీవేస్ ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మేము ఫైనల్గా అన్నవరం రీచ్ అయిపోయామండి. మనసులో సత్యనారాయణ స్వామిని తలుచుకుంటూ ఇన్నాళ్ళకి మీ మొక్కు తీర్చుకునే అవకాశం కల్పించావా స్వామి అని అనుకుంటూ కొండపైకి స్టార్ట్ అయ్యామండి.
ఎర్లీ మార్నింగ్ కావడం వల్ల అనుకుంటండి పెద్దగా ట్రాఫిక్ అది లేదు. మాకు అన్నవరం రీచ్ అవ్వడానికి ఒక 2 అవర్స్ కూడా పట్టలేదన్నమాట. బాగానే వచ్చేసామండి. ఇలా కొండ ఎక్కేప్పుడు రెండు వైపులా చెట్ల మధ్య నుంచి మనం వెళ్తుంటే భలే అనిపిస్తుంది కదండి. చిన్నప్పుడు ఏదో సినిమాలో దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకుంటారని అంటే, దేవుళ్ళు కూడా ఒకప్పుడు కిందే ఉండేవాళ్ళు, మనం పాపాలు చేయడం వల్ల మనం కిందకి వెళ్ళిపోయాము, ఆ దేవుళ్ళు అలా కొండ మీదే ఉండిపోయారు హైట్లో అని చెప్పేసి అనేవాళ్ళు కదా.
బట్ నెక్స్ట్ జనరేషన్‌కి మాత్రం నాకు తెలిసి దేవుళ్ళందరూ పైన ఎందుకున్నారు కొండ మీద అనంటే పొల్యూషన్ లేకుండా ట్రాఫిక్ సౌండ్స్‌కి దూరంగా ప్రశాంతంగా ఉంటుందని కొండ మీద ఉన్నారు అని చెప్పొచ్చేమో. నేను చెప్పింది నిజమే కదండీ! ఎందుకంటే పాపులేషన్, వెహికల్స్ నెంబర్ పెరిగిపోతుంది. చెట్లేమో తగ్గిపోతున్నాయి కదండీ! ఏదేమైనా దేవుడి సన్నిధికి చేరే కొద్దీ మనసెంత ప్రశాంతంగా ఉంటుందో కదండీ! అంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఏమున్నా అసలు గుర్తే రావు కదండీ! ఎంతో చాలా ప్రశాంతంగా అనిపిస్తుందనమాట. ఫైనల్‌గా కొండపైకి వచ్చేసామండి. కార్ పార్కింగ్‌కి ఎక్కడ ఏంటి అని చెప్పి ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడానికి చాలామంది ఉన్నారండి సెక్యూరిటీ వాళ్ళు. వాళ్ళు పాపం అన్ని చోట్ల బానే చెప్తున్నారు. ఇంకా కార్ పార్క్ చేసేసి దర్శనానికి వెళ్ళిపోయామండి. కాకపోతే అదే అక్కడ కూడా ఫోన్స్ అలో చేయరు కదా! ఇంకా ఎందుకులే తీసుకెళ్ళడం అని చెప్పి అన్నీ కార్‌లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. అందుకే ఇంక అక్కడ అంటే అది వీడియో కవర్ అవ్వలేదు. ఇంకా అయిపోయిందండి దర్శనం అయింది. అయిపోయి కిందకొచ్చేస్తున్నామనమాట. చాలా ఫాస్ట్‌గా అయిపోయిందండి. ఒక పావుగంటలో అయిపోయిందండి దర్శనం. వెళ్ళడానికే టైం పట్టింది గానీ దర్శనానికి ఎంతసేపు పట్టలేదనమాట. ఇక్కడ చూసారా ఎంత బావుందో రివరు. ఇదే పంపా నది అంటారు కదా! పంపా నదే కదా! అవును, పంపా నదే. మా అబ్బాయికైతే ఈ నది ఇలా చూడగానే చాలా బాగా నచ్చేసిందనమాట. వాళ్ళ డాడీని, డాడీ కారు ఆపు, నేను ఇక్కడ నుంచుని ఫోటో తీసుకుంటాను. ఒకసారి వీడియో షూట్ చేయవా అని చెప్పేసి అడిగాడు. వాడు బాధపడలేక అదిగో ఆపారండి కారు.
చూడ్డానికి ఎంత బాగుందో కదండీ! ఇంకిక్కడ ఒక 5 మినిట్స్ అలా ఆగామండి. ఆగి మా అబ్బాయి ఫోటోస్ ఏ అన్నాడు కదా! ఇంకా అవన్నీ తీసేసి ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. దర్శనం అయ్యి కొండ కిందకి రాగానే మా ముగ్గురికి కడుపులో ఎలకలు పరిగెట్టాయండి. సరే ఏదన్నా ఒక రెస్టారెంట్ లేదంటే ఏదైనా హోటల్ అన్నా కనిపిస్తే ఆగుదామని చెప్పేసి అనుకుంటూ బయలుదేరామండి. కాకపోతే మధ్యలో ఒక వ్యూ కనిపించిందండి. భలే అనిపించింది. చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి ఇదే ఆ వ్యూ. అది పంపా నది మీద ఒక డ్యామ్ ఉందండి. యాక్చువల్‌గా మేము ఎన్నిసార్లు ఇటు వచ్చినా ఇప్పుడుకొచ్చి ఎప్పుడు అందులో వాటర్ చూసిందే లేదు. మేబీ వర్షాల వలన అనుకుంటా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండి డ్యామ్ గేట్ తీసినట్టున్నారు. ఒక గేటే తీసారండి. అది కూడా కంప్లీట్‌గా ఓపెన్ చేయలేదు. కొంచెమే చేసినట్టున్నారు. అందుకే బాగా ఎక్కువ లేవు. కానీ అది చూసినా కూడా భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు వాటర్ చూడలేదండి. జస్ట్ ఆ ఎంప్టీగా ఆ డ్యామే చూసేవాళ్ళం ఎప్పుడు. కానీ భలే అనిపించింది అనమాట ఈసారి.
టిఫిన్స్ కోసం ఇక్కడ మేము ఆగామండి.
ఇక్కడ ఎలా చూసారా ఈ చెట్లు, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఓపెన్ ఎయిర్‌లో ఇక్కడ కూర్చొని తింటుంటే భలే అనిపించిందనమాట. మేము ఇదిగోండి పెసరట్టు ఉప్మా, ఇంకా దాని తర్వాత ఇడ్లీ ఆర్డర్ చేసామండి. చిన్న హోటలే కానీ టిఫిన్స్ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగున్నాయండి. తిని వైజాగ్ రిటర్న్ అయ్యామండి.